హాయ్ అండి, నమస్తే. నేను Yesu Raju, welcome back to Yesu Raju Home Foods. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూర మజ్జిగ పులుసుని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ మజ్జిగ పులుసుని ఏ కూర లేనప్పుడు, అలాగే లంచ్ బాక్స్లో కానివ్వండి, డిన్నర్లో కానివ్వండి, ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మరి ఈ వీడియో మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా దీనికోసం తోటకూరని తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజులో ఉండే తోటకూర కట్టెల్ని రెండు తీసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని పక్కన ఉంచండి. తరువాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టండి. ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు పోపు దినుసులు వేయండి. పోపు దినుసులు వేసి మంచిగా ఫ్రై అయ్యే విధంగా, మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే విధంగా బాగా ఫ్రై చేసేయండి. చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకును వేయండి. అలాగే ఒక వెల్లుల్లిపాయని ఇలాగ పొట్టు తీసి వేసేసేయండి. కారం కోసం ఒక నాలుగు ఎండుమిర్చి, అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసి ఇవి కూడా బాగా వేగేంత విధంగా బాగా వేపుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చిన్న ఉల్లిపాయ చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఇందులోకి వేసేసేయండి. ఉల్లిపాయ చక్కగా పచ్చివాసన పోయి బ్రౌన్ షేడ్ వచ్చే విధంగా బాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర పీసెస్, తోటకూరని కూడా ఇందులో వేసేసి బాగా ఇది కూడా చక్కగా మగ్గే విధంగా మూత పెట్టేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా ఇలా మగ్గిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి చక్కగా మగ్గనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలాగ చక్కగా మగ్గిపోయి ఉంటుందండి. తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసేసి ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేయండి. సాల్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేయండి, మంచి కలర్ కోసం. వేసిన తర్వాత అది కూడా బాగా మిక్స్ చేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ని పక్కకి దించేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని చల్లారనివ్వండి. చల్లారనిచ్చిన తర్వాత అది చల్లారేలోపు మనం ఇందులోకి మజ్జిగని ప్రిపేర్ చేసుకుందాం.
దానికోసం ఒక గిన్నెని తీసుకుని అందులోకి రెండు కప్పుల వరకు చిక్కటి పెరుగును వేసుకోండి. ఇలాగ గట్టి పెరుగును వేసుకుంటే మజ్జిగ పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక విస్కర్ని కానీ కవార్ని కానీ తీసుకుని ఎక్కడా తరకలు లేకుండా బాగా చిలకండి. ఇలా చక్కగా విస్కర్తో చిలికేసిన తర్వాత మనం ముందుగా తయారు చేసి ఫ్రై చేసి పెట్టుకున్న తోటకూర మిశ్రమంలోకి చిలికిన మజ్జిగని ఇందులో వేసేసేయండి. మీకు ఇక్కడ మజ్జిగ కన్సిస్టెన్సీ చూస్తే అర్థమైపోతుంది ఎంత చిక్కగా ఉందనేది. ఇలా ఉంటేనే మజ్జిగ పులుసు అనేది మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వేసిన తర్వాత తోటకూరని అలాగే మజ్జిగని కూడా మజ్జిగలో కలిసేంత వరకు విస్కర్తోనే వీలైనంత మాటకు బాగా మిస్ మిక్స్ చేసేసేయండి. అంతే అండి, తోటకూర మజ్జిగ పులుసు అనేది మనకి రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చే మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇది లంచ్లోకి కానివ్వండి, డిన్నర్లోకి కానివ్వండి, తోటకూరలో ఎన్నెన్నో పోషకాలు కూడా ఉంటాయి కాబట్టి మనం ఇలా ఒకసారి ట్రై చేసి మరి మీకు ఈ వీడియో ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Yesu Raju home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఉంటానండి.